విజయవాడలో ఇప్పటికీ ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారంతో రహదారులపై రద్దీ పెరిగింది. ఆ రద్దీని దృష్టిలో పెట్టుకుని ట్రాఫిక్ ని మళ్లిస్తున్నారు పోలీసులు. ప్రమాణ స్వీకార కార్యక్రమం ముగిసింది, అయినప్పటికీ కూడా రహదారులపై రద్దీ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ జామ్ ని దృష్టిలో పెట్టుకుని డైవర్షన్స్ జరుగుతున్నాయి. విజయవాడలో ఇప్పటికీ కూడా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో హెవీ వెహికల్స్ కావచ్చు, సాధారణ వెహికల్స్ కావచ్చు, వాటన్నింటినీ కూడా దారి మళ్లిస్తున్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమం మొదలైనప్పటి నుండి కూడా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రమాణ స్వీకారం ముగిసినప్పటికీ కూడా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. Tirumalarao.
Dhanalakshmi, ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు విజయవాడ వ్యాప్తంగా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతాయని చెప్పేసి పోలీస్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో పేర్చి రామకృష్ణ చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఉదయం నుంచి ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. కొద్దిసేపటి క్రితమే ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజయవాడ కేసరపల్లిలోని ప్రమాణ స్వీకారం ముగించుకుని తన నివాసానికి చేరుకోవడం జరిగింది. అప్పటి నుంచి ట్రాఫిక్ అయితే కొనసాగుతుంది. ఇక్కడ ఉదయం చూడొచ్చు, విజయవాడ బెంజ్ సర్కిల్, అదేవిధంగా రామవరప్పాడు, గూడవల్లి, అదేవిధంగా కేసరపల్లి వరకు ట్రాఫిక్ పూర్తి స్థాయిలో పోలీసులు అయితే ఆంక్ష అయితే విధించడం జరిగింది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అయితే ట్రాఫిక్ మళ్లించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ నగరంలోని ఈ సీఎం ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా ఎక్కడ ట్రాఫిక్ అయితే ఆంక్షలు కొనసాగుతున్నాయి. విజయవాడలో చూడొచ్చు, సీఎం కానా వెళ్ళిన తర్వాత వెంటనే ట్రాఫిక్ ను వదలడం జరిగింది.
Okay,
దీంతో ఒక్కసారిగా నగరం అంతా ట్రాఫిక్ అయితే రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ సీఎం కానా వెళ్ళిన తర్వాత అదేవిధంగా మరి కాసేపట్లో గవర్నర్ కానా కూడా వస్తుంది. దీనికి సంబంధించి ట్రాఫిక్ కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా పూర్తి స్థాయిలో బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ధనలక్ష్మి.
thank you Tirumalarao.